Hi, hello, నమస్తే, welcome to my channel Kavya Sree. So Kavyasri ఇప్పుడైతే ఈవెంట్స్లో డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో అయితే అదరగొట్టేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో రీసెంట్గా జరిగిన జీ తెలుగులో మోడ్రన్ వర్సెస్ క్లాసికల్ డ్యాన్స్కి అయితే ఒక మంచి పేరుని సంపాదించుకునింది ప్రతి ఒక్కరి దృష్టిలోని చెప్పడంలో ఆశ్చర్యపడనక్కర్లేదు. ఎందుకంటే చాలా బాగా మానస్ కానీ కావ్య కానీ ఇద్దరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం సూపర్ డూపర్ హైలైట్గా మారింది. మళ్ళీ మన ముందుకి కావ్య అయితే బతుకమ్మ ఈవెంట్లో సందర్భంగా మన ముందుకు మళ్ళీ రాబోతుంది. ఇది స్టార్ మాలో మేబీ జరగబోతున్న అప్కమింగ్ ఈవెంట్ లాగుంది. సో దాంట్లో అయితే మంచి ట్రెడిషనల్ లుక్లో మళ్ళీ మన ముందుకి కావ్యశ్రీ అయితే రాబోతుంది. సో తన ఫ్యాన్స్ అందరికీ అసలు పండగే పండగ. తనని ఎక్కడ చూసినా కానీ తనని ఇష్టపడే వాళ్ళంతా సూపర్ కావ్య అంటూ అయితే కమెంట్స్ పెట్టేస్తున్నారు. చాలా ట్రెడిషనల్ లుక్లో చాలా బాగుంది. సో ఈ బతుకమ్మ ఆ ఈవెంట్ అనేది ఎప్పుడు జరుగుతుందో, ఇంకా టైమింగ్స్ కానీ ఏ యొక్క ఛానల్లో వస్తుందో ఇది కూడా ఇంకా మనకు అప్డేట్ అయితే లేదు. బట్ తను మాత్రం ఈవెంట్కి వస్తుంది. అలాగే ఆ డ్రెస్అప్, ఆ మేకప్ అంతా అయిపోయింది, ఆ షూట్ కూడా అయిపోతుంది. బట్ ఆ టైమింగ్స్ ఏ ఛానల్ అనేది ఇంకా రివీల్ చేయలేదు. తెలిసిన వెంటనే మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. బట్ తన ఫ్యాన్స్ అంతా కూడా తను మళ్ళీ ఇంకొక ఈవెంట్లో కనపడుతున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank.